హైదరాబాదు రవీంద్ర భారతి స్టేడియంలో మా పాపకి ప్రోగ్రామ్ ఉంది. ప్రోగ్రామ్ వచ్చేసి సండే, సాటర్డేనే మేము బయలుదేరి వెళ్తున్నాము. అందుకని అమ్మాయికి గోరింటాకు పెడదాం అనుకున్నాను. మా వాడిని అరే అక్కకి ప్రోగ్రామ్ ఉంది కదా, అక్క కోసం గోరింటాకు కోయమంటే కూర్చొని ఎంత చక్కగా అంతా గోరింటాకు మొత్తం కోసేశాడు. నేను అది మిక్సీకేసి పాపకి గోరింటాకు పెట్టాను. నేను ఏ ఫంక్షన్కైనా ఏ అకేషన్కైనా ఎక్కువగా గోరింటాకే ప్రిఫర్ చేస్తాను. ఎందుకంటే నాకు కోన్ పెట్టడం అంతగా ఇష్టం ఉండదు. ఎప్పుడైనా అర్జెంట్ ప్రోగ్రామ్ ఉంది తప్పదు ఇంకా అర్జెంట్ అనుకున్నప్పుడు మాత్రం పారాని పెడతాను. అంతేగాని ఎక్కువగా నేను గోరింటాకే అమ్మాయికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. పాప చేతులకి కాళ్ళకి రెండిటికి కావాలి కదా, అందుకని కొంచెం ఎక్కువగానే గోరింటాకు కోసాము. అది ఇంకొంచెం ఎక్కువైంది. సరేనని నేను బాబు అందరం పెట్టుకున్నాము. పాప మాత్రం చేతికి నైటే పెట్టించుకుంది, కానీ కాళ్ళకు మాత్రం మార్నింగ్ పెట్టించుకుంటాను మమ్మీ, నాకు పడుకోవడానికి కుదరదు అనింది. అలాగే అని కాళ్ళకు మాత్రం మార్నింగ్ పెట్టాను. మా ఇంటి గోరింటాకు చాలా ఎర్రగా పండుతుంది. అవునో కాదో కామెంట్ చేయండి. చాలా ఎర్రగా పండింది కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.